హాయ్ అండి, చూస్తున్నారు కదా ఎంతో క్రిస్పీగా ఉండే మురుకులు ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తానండి. ఆ తర్వాత ఎంతో క్రిస్పీగా ఉండే ఈజీ మెథడ్లో ఏ విధంగా చేయాలి అనేది చకోడీలు చూపిస్తానండి, చూసేయండి. ఫస్ట్ నేను చకోడీల కోసము 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నానండి. 2 గ్లాసుల బియ్యం పిండికి హాఫ్ గ్లాసు శనగపిండి తీసుకోవాలి. ఇంకా ఇదంతా మంచిగా కలిపి పక్కకు పెట్టేయాలి. ఏ గ్లాస్తోనైతే నేను బియ్యం పిండి వేసానో అదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళు పోసేయాలండి కడాయిలో. అందులోనే ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసాను. పెసరపప్పు వేసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, తగినంత కారం వేసేసి కొంచెం పసుపు వేయాలండి. పసుపు వేయడం వల్ల చకోడీలు మంచిగా కలర్ఫుల్గా ఉంటాయి. పసుపు వేసిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసేసి కొంచెం నువ్వులు కూడా వేయాలండి. నువ్వులు వేయడం వల్ల కూడా మంచి క్రిస్పీనెస్ వస్తుంది చకోడీలకి. నువ్వులు వేసేసి కొంచెం బేకింగ్ సోడా వేయాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల కూడా చాలా క్రిస్పీనెస్ వస్తుందండి. బేకింగ్ సోడా వేసేసి కొంచెం బటర్ ఉంటే బటర్, లేకుంటే నూనె కూడా పోసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం నూనె తీసుకున్నా అంతే. ఇది ఒక 5 మినిట్స్లోనే మంచి పొంగు వస్తుందండి. ఇలా పొంగుతున్నప్పుడు ఇంకా మనం వెంటనే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఈ బియ్యం పిండి మిశ్రమం కూడా ఇందులో వేసేసి బాగా కలిపేయాలండి. కలిపేసి ఈ వేడి మీద ఉన్నప్పుడే మనం మంట తగ్గించేసి పక్కకు పెట్టేయాలండి. ఇక ఇది వేడి అనేది లోపల నుంచి బయటికి వెళ్ళిపోవద్దండి. ఒక 5 మినిట్స్ ఇలా పక్కకు పెట్టంగానే ఇది కొంచెం వేడి వేడిగానే ఉంటుందండి. చల్లనీళ్ళు చేతికి తీసుకొని ఇలా మంచిగా పిండిని ఒత్తాలండి. జాగ్రత్తగా చూసుకోండి చేతులు కాలకుండా, ఎందుకంటే పిండి అనేది వేడిగా ఉంటుందండి. కొంచెం కొంచెం వాటర్ తీసుకొని మనము చపాతీలకి ఏ విధంగా అయితే ఇలా పిండి కలుపుకుంటామో అదే విధంగా పిండి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ జారుగా కలుపుకోవద్దండి, ఇలానే కొంచెం గట్టిగా ఉండాలి. ఇంకా మనకు ఎంత కావాలో అంత చిన్న చిన్న ఉండలాగా చేసుకొని మనకు చకోడీల కోసం ఈ పిండి ఆరొద్దండి. దాని మీద ఇలా మూత పెట్టేసి మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకొని ఇలా నేను
కొంచెం పిండిని ఒత్తినట్టు చేయాలండి పొడు పొడుగ్గా. తర్వాత మనకు చకోడీల షేప్ లాగా ఇలా చేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్. అయితే చకోడీలు ఇలా చేసేటప్పుడు మనము పిండి లావుగా ఒత్తుకోవద్దండి. ఇలా నేను చేస్తున్నా కదా రోలు, ఇవి సన్నగా చేసుకోండి. ఎందుకంటే మీరు ఆయిల్లో వేయించినప్పుడు తొందరగా వేగవండి, లోపలంతా అలానే ఉంటుంది, పైన మాత్రం క్రిస్పీ లాగా అయిపోతుంది. మనం కుక్ అయింది అనుకుంటాం కానీ అది బయటికి తీసాక ఒక 5 మినిట్స్కే మొత్తం మెత్త పడిపోతుందండి. అందుకనే ఇవి చేసినప్పుడే మనం కొంచెం సన్నగా చేసుకుంటే మంచిగా కుక్ అవుతుందండి. అయితే వీటిని ఇక ఆయిల్ లో ఫ్లేమ్లో, అంటే మరీ హై ఉండొద్దండి, లో ఫ్లేమ్లోనే ఇలా అన్ని చకోడీలను వేసుకోవాలండి. చకోడీలను ఇలా వేసాక వాటంతటా అవే చకోడీలు పైకి తేలుతాయండి ఆయిల్లో. ఆ తర్వాత మనము ఇలా స్పూన్ తీసుకొని కలపాలండి. దానికంటే ముందు మనము స్పూన్తోని గెలుకొద్దండి, కొంచెం వాటంతటా అవే ఆయిల్లో పైకి పైకి తేలుతాయి. ఆ తర్వాత 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలండి. అయితే దీనికి కొంచెం టైం టేకింగ్ అండి. ఓపికతోని లో ఫ్లేమ్లో మంచిగా కాల్చుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. అసలు మీరు బయట మైదా పిండితో చేసే ఆ చకోడీలు తినడం కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా బియ్యం పిండితోని చాలా సింపుల్ చూపించాను కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నేను తిని చూస్తున్నానండి క్రిస్పీగా ఉన్నాయా లేవా అని. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. కంపల్సరీ ఈ సంక్రాంతికి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అయితే ఆ తర్వాత నేను ఇంకొక రెసిపీ కూడా చేశానండి, మురుకులు. ఈ మురుకులు నేను ఈ మధ్య చూస్తున్నానండి. ఇలా ఒక కప్పు మినపప్పు తీసుకొని మంచిగా కడిగేసిన తర్వాత అందులో 2 కప్పుల నీళ్ళు పోసేసి ఇక విజిల్ పెట్టేయాలండి. 3 విజిల్స్ వచ్చే వరకు. 3 విజిల్స్ వచ్చాక ఇలా మెత్తగా కుక్ అవుతుంది చూసారు కదా. ఇలా మెత్తగా కుక్ అయిన దాన్ని మనం మిక్సీ జార్లో వేసేసి ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న దాన్ని నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నా కాబట్టి 3 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. ఈ బియ్యం పిండి మిశ్రమంలో ఈ పేస్ట్ని కూడా వేసేసి ఇందులోనే తగినంత ఉప్పు, కారం, కొంచెం పసుపు, తర్వాత ఇందులోనే సేమ్ మనం ఇప్పుడు చకోడీలకు ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా ఇందులో వాము కూడా వేయాలి. వాము వేసేసి నేను బటర్ వేస్తున్నానండి. మీరు బటర్కి బదులు వేడి వేడిగా నూనె కూడా వేసుకోవచ్చు. అయితే ఇది వేయడం వల్ల మంచిగా క్రిస్పీనెస్ వస్తుంది. ఇక నేను బటర్ కూడా వేసేసి మెత్తగా కలుపుకోవాలండి. ఇక ఎలా అంటే సేమ్ చపాతీ పిండికి ఏ విధంగా కలుపుతామో అదే విధంగా అండి. సేమ్ రెండు ఒకే ప్రాసెస్ ఉంటాయి చూసారు కదా. ఇందులో నేను శనగపిండి వేయలేదు, అందులో నేను శనగపిండి వేసాను అంతేనండి. ఇక ఇది పిండి అనేది ఆరొద్దండి. ఇలా కలిపిన తర్వాత ఏదన్నా తడి బట్ట ఉంటుంది కదా, కర్చీఫ్ లాంటివి కొంచెం తడి చేసుకొని దాని పిండి ఆరకుండా దాని మీద పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేస్తే పిండి అనేది మంచిగా మెత్తగా అవుతుందండి. ఆ తర్వాత ఇలా మురుకుల గొట్టంలో మనం పిండి ఎంత కావాలో అంత తీసుకొని చిన్న చిన్నగా మురుకులు చేసుకోవచ్చండి. నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా మురుకులు చేసుకోవాలి. అయితే నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఏ విధంగా వస్తుందా అనుకున్నా కానీ చాలా బాగా వచ్చిందండి. చాలా క్రిస్పీగా ఉందండి. అసలు నేనైతే నమ్మలేదు ఇంత టేస్ట్గా ఉంటుందా అని చెప్పేసి. టేస్ట్ కూడా సూపర్ ఉంది. కాకపోతే ఒక్కటే డ్రాబ్యాక్ అండి, ఇది కొంచెం ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుందని నేను గమనించానండి. అయితే కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. కామెంట్ కూడా కంపల్సరీగా చేయండి అండి. ఓకే, ఉంటా మరి అండి. కంపల్సరీ సంక్రాంతికి ట్రై చేయండి.